మంగళవారం ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రహదారుల పరిస్థితిపై ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. వర్షాకాలం కాబట్టి తారు వేసినా అది ఉండదు కాబట్టి వర్షాకాలం ముగిసే వరకు ఎక్కడైనా దారులు దారుల మీద గుంతలుంటే వాటిని థర్మల్ కేంద్రాల వద్ద లభించే బూడిదతో నింపేయండి అంటూ చంద్రబాబు నాయుడు ఒక సలహా ఇచ్చారు. అంటే విద్యుత్ ఉత్పత్తి సమయంలో బొగ్గును మండిస్తారు, ఆ తర్వాత బొగ్గు నుండి బూడిద ఉంటుంది కాబట్టి అది చాలా ఉంది థర్మల్ కేంద్రాల వద్ద, దాన్నంతా తీసుకొని వచ్చి మిక్స్ చేసి ఈ గుంతల్ని పూర్తి చేయండి అంటూ చంద్రబాబు నాయుడు సలహా ఇచ్చారు. ఇప్పుడు ఈ సలహా పైన నిజంగానే చంద్రబాబు నాయుడుకి సొంతగా ఈ ఆలోచన వచ్చిందా, లేకుంటే ఎవరైనా సలహా ఇచ్చారా, లేకుంటే నిజంగా అలాంటి అవకాశం ఉంటుందా అన్న దానిపైన ఇప్పుడు అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. ఆంధ్రజ్యోతి పత్రికే అధికారుల వర్షన్ని కూడా ఇంజనీర్లు ఏమంటున్నారు దీనిపైన అన్నది కూడా ఆంధ్రజ్యోతి పత్రిక వివరణ రాసే ప్రయత్నం చేసింది. చంద్రబాబు నాయుడు థర్మల్ కేంద్రాల వద్ద ఉన్న బూడిదని తీసుకొని వచ్చి మిక్స్ చేసి వేయండి అంటున్నారు, కానీ ఇది ప్రమాదకరమైనది అని అధికారులే భావిస్తున్నారు అని ఆంధ్రజ్యోతి రాసింది. బూడిదను మిక్స్ చేసి కలిపినప్పటికీ కూడా వర్షం వచ్చినప్పుడు ఆ బూడిద మొత్తం కొట్టుకుపోయే అవకాశం ఉంటుందన్నది ఒకటి. రెండు, ఒకవేళ వర్షం రాకుండా కాస్త ఎండ కాసి తేమ తగ్గిపోతే అప్పుడు ఆటోమేటిక్గా బూడిద అన్నది గాల్లోనికి లేస్తుంది. వెహికల్స్ వేగంగా పోయినప్పుడు తప్పనిసరిగా బూడిద అన్నది పైకి లేచి ప్రయాణికుల మీద పడుతుంది, ఇంకా ద్విచక్ర వాహనాలదారుల మీద పడుతుంది, కళ్ళల్లో కూడా పడిచే పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇదంతా ఒక ప్రమాదకరమైన పరిస్థితి అని ఇంజనీర్లే చెప్తూ ఉన్నారని ఆంధ్రజ్యోతి రాసింది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, చంద్రబాబు నాయుడు కూడా ఇండైరెక్ట్గా అంగీకరించినట్టుగా ఉంది. ఎప్పుడైనా సరే వర్షాలు వచ్చినప్పుడు తారు రోడ్లు దెబ్బతింటాయి. వర్షాలు పెరిగే కొద్దీ ఎక్కువయ్యే కొద్దీ ఆయా ప్రాంతాల్లో రహదారులు అనేది దెబ్బతినడం ఎక్కువగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో తెలుగుదేశం పార్టీ హయాం కంటే రోడ్ల నిర్మాణానికి ఎక్కువగానే డబ్బులు ఖర్చు చేసినప్పటికీ కూడా ఎందుకు ఎక్కువగా దెబ్బతినేవి అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తొలి నాలుగేళ్లు విపరీతమైన వర్షాలు పడ్డాయి, రికార్డు స్థాయిలో వర్షాలు పడ్డాయి. దానివల్ల విపరీతంగా రోడ్లు దెబ్బతిన్నాయి. ఒకవైపు రోడ్లు వేస్తున్నా మరోవైపు మళ్ళా సంవత్సరానికి దెబ్బతినే పరిస్థితి ఉండేది. కానీ దానివల్ల అంతా ఏం చేశారు, అసలు జగన్మోహన్ రెడ్డి రోడ్లకు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు, అందుకే మొత్తం నాశనం అయిపోయాయి అంటూ ప్రచారం చేశారు. తెలుగుదేశం పార్టీ అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వర్షాలు వచ్చేవి కాదు పెద్దగా, దానివల్ల రోడ్లు కూడా పెద్దగా దెబ్బతినేది కాదు, గవర్నమెంట్ మీద కూడా ఈ రోడ్ల నిర్మాణంలో ఒత్తిడి పడేది కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి సరే అది అదృష్టమా దురదృష్టమా చెప్తే అదృష్టమే, వర్షాలు రావాలి కదా. జగన్మోహన్ రెడ్డి టైంలో నాలుగేళ్ళు విపరీతంగా వర్షాలు రావడంతో రోడ్లన్నీ దెబ్బతిన్నాయి. అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద మైనస్గా ఎన్నికల్లో కూడా తయారైంది. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పారు కాబట్టి బూడిదతో దారుల గుంతల్ని పూడ్చి చూపిస్తారా లేదా అన్నది చూడాలి.